నమస్తే అండి అందరికీ. Jana Galam Party తరఫున యావత్ దేశ ప్రజలందరికీ, ముఖ్యంగా యువతకి స్వామి వివేకానంద గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. సందర్భంగా మీకు ఒక రెండు వాక్యాలు స్వామి వివేకానంద గారి గురించి చెప్దామనుకుంటున్నాను. నంబర్ వన్ ఏంటంటే, arise, awake and stop not till you reach the goal. Arise, awake and stop not till you reach the goal. ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యాన్ని సాధించే వరకు, ఆ లక్ష్య సాధన అయ్యేంత వరకు ఎక్కడ డిస్ట్రాక్ట్ కాకూడదు, ఎక్కడ ఆగిపోకూడదు, ఎక్కడ వెనక్కి తిరిగి చూడకూడదు అనే అర్థంలో చెప్పింది అది. అది ఎప్పటికీ మనకు చాలా ఇన్స్పిరేషనల్గా ఉండే స్టేట్మెంట్. ఇంకొకటి ఏంటంటే, they only live alone who live for others. They only live who live for others. అంటే వేరే వ్యక్తుల కోసం, సమాజంలో తన చుట్టూ ఉండే వ్యక్తుల కోసం, వాళ్ళ బాగోగుల కోసం ఎవరైతే నిజంగా జీవిస్తారో వాళ్ళు ఈ భూమం భూమండలం మీద ఎప్పటికీ జీవించే ఉంటారు. ఈ రెండు కోట్స్, ఈ రెండు విషయాలు ఇలా ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి. ఈ రెండు విషయాలు నన్ను చాలా ఇన్స్పైర్ చేసినవి. వీటి నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, మనిషి నిస్వార్థంగా తను అనుకున్న పనిని చేయాలంటే ముందు పర్జర్వరెన్స్ ఉండాలి, అంటే కంటిన్యూస్గా దానికోసం తపించే మనస్తత్వం ఉండాలి. రెండోది, ఎటువంటి గడ్డు పరిస్థితులు వచ్చినా కూడా, ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు వెనుతిరిగి చూడకూడదు. అంటే ప్రయత్నం కంటిన్యూస్గా చేస్తూనే ఉండాలి. ఇది నాకు నేను క్లుప్తంగా అర్థం చేసుకున్నది. మేము పార్టీ సిద్ధాంతాల్లో ఒక తొమ్మిది రత్నాలు అనుకున్నాము, nine jewels of the party. ఆ నైన్ జెవెల్స్లో one of the pillars is, one of the jewel is our Shri Swami Vivekananda garu. రాజకీయాన్ని మంచి వ్యక్తులు కూడా చేయాలి. రాజకీయం అంటే ఓన్లీ డబ్బున్నోళ్ళకి, పలుకుబడి ఉన్నోళ్ళకి, సమాజంలో ఎవరినో ఒకరిని మోసం చేసేవాళ్ళు లేదా ఏదో ఒక విధంగా బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు మాత్రమే రాజకీయం చేయాలి అనే కోణంలో కాకుండా, ఫా all followers of Swami Vivekananda can also do the politics, should do the politics as on today. అయితే సామాన్య ప్రజానికం రాజకీయాల్లోకి రావడానికి ఎందుకు మక్కు చూపట్లేరు అంటే, తరతరాలుగా మనకు ఆ ఎవల్యూషన్ అనేది లేకుండా పోయింది. బానిస మనస్తత్వాన్ని బాగా అలవాటు అలవర్చుకొని ఉన్నాం. స్వామి వివేకానంద చెప్తుంది అదే, Young minds should never take it easy when it comes to social inequality. సమాజంలో అసమానతలు పెట్టరేగిపోతున్నప్పుడు యువకులు ముందుకొచ్చి కదం తొక్కకుంటే సమాజం ఎప్పటికీ మారదు. కాబట్టి అసలైన సమాధానం రాజకీయాల్లోనే ఉంటుంది. ఇప్పుడు ఒక ఒక పర్టిక్యులర్ ఎమ్మెల్యే, ఒక పర్టిక్యులర్ ఎంపీ ఒక ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని పాలిస్తున్నాడంటే ఆ వ్యక్తి ఉన్న ఆ వ్యక్తికి ఉన్న ఆదర్శాలేంటి, ఆ వ్యక్తి గుణగణాలేంటి, ఆ వ్యక్తి ఆ సీట్లో కూర్చోవడానికి అర్హుడా కాడా అనేది డిసైడ్ చేయడంలో మనం ప్రతిసారి విఫలమవుతున్నాం. అందుకనే ఇంకా సామాజిక అసమానతలు మన సమాజంలో అలానే ఉన్నాయి. అయితే వ్యక్తి పరంగా, వ్యక్తిత్వం పరంగా చాలా మంచిగా ఉన్నవాళ్ళు, గొప్పగా ఉన్నవాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. దీనికి కారణం సపోర్ట్ లేదని, లేదంటే మనకు డబ్బులు లేవు కాబట్టి నెగలేమని అనుకుంటారు. అట్లా కాకుండా మనం రాజకీయాన్ని కొత్త పంతలు తొక్కియ కొత్త పుంతలు తొక్కియాలి. ఎలా? ఇప్పుడు తెలిసిన ఒక పర్టిక్యులర్ విషయాన్ని మన అవగాహనతో మనకు కావాల్సిన ప్రజలకు రాజ్యాంగ పరంగా అది అమలయ్యేలా చూసుకోవడానికే రాజకీయం చేయాలి. రాజకీయం అంటే ఏంది? ఎవరో వచ్చి ఏదో చేయటం కాదు. ఒక పర్టిక్యులర్ సమూహం నుంచి ఒక మంచి వ్యక్తి ఎన్నుకోబడాలి. ఆ ఎన్నుకోబడిన వ్యక్తి ద్వారా మనకు కావాల్సిన అభివృద్ధి జరగాలి. అది ఆరోగ్యం అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, ఇంకా రోడ్డు రవాణా అవ్వచ్చు, ఇలాంటి ఏవైనా కూడా మనం ఎవరి చేతికైతే అధికారం ఇస్తున్నామో వాళ్ళ దృష్టి వీటిని సాల్వ్ చేసే పైన ఉండాలి. అలా ఉన్న వాళ్ళే రాజకీయంలోకి రావాలి. కొత్త తరం రాజకీయాలు అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే రావాలి. రాజకీయాన్ని కూడా ఒక జాబ్ లాగా, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఎలా అయితే ఆఫీస్కి వెళ్తాడో అలా అసెంబ్లీకి వెళ్ళి మనం మన విధి నిర్వర్తించి వచ్చేలాగా మన కార్యాచరణ ఉండాలి. సో ఇటువంటి ఆదర్శాలతోటే మేము ఫిలాసఫీ ఆఫ్ జనగళం కూడా రాసుకోవడం జరిగింది. సో ఈ తెలంగాణ యువతకు మరియు దేశ ప్రజలందరికీ మరొకసారి స్వామి వివేకానంద గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజకీయంలోకి మీరందరూ వచ్చి జనగళం పార్టీ తరఫున మీ వాయిస్ని ప్రజలకు వినిపించడానికి రెడీగా ఉన్నారు అంటే come and join us. Some day we will definitely bring the change in our society that we are actually seeking for so long. ఎవరో వచ్చి ఏదో చేయరు, మనమే ముందుకొచ్చి సిస్టంలో ఉన్న మిస్టేక్స్, ఆల్రెడీ అధికారంలో ఉన్న వాళ్ళు చేయలేని పనులు మనం చేయాలి.
జరుగుతున్న అభివృద్ధిని అభినందిస్తూనే జరగాల్సిన మంచిని చేయడానికి దృఢ నిశ్చయంతో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రాజకీయాల్లో పాలుపంచుకోవాలి. అటువంటి మనస్తత్వం ఉన్నవారిని ప్రెసిడెంట్గా Jana Galam Party తరఫున నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నానండి. Let us work together, let's watch for equality and work for the betterment. These are the slogans of our party. Okay, thank you everyone. See you again. Thank you so much.